శ్రీరామచంద్రుడు చిరునవ్వులు చిందిస్తూ సీతామాత ఎంత చక్కగా చెప్తుంది జగన్మాత అనుకున్నాడు. చిరునవ్వులు చిందిస్తూ ఆంజనేయ, ఇప్పుడు అమ్మ చెప్పినటువంటి సీతామాత చెప్పినటువంటి బ్రహ్మజ్ఞానం సిద్ధించాలంటే, నువ్వు జ్ఞానమై ప్రకాశించాలంటే గురుపదాంబోజముల్ కొలువకగలుగుని ప్రవిమల వైరాగ్య భాగ్యమైమ గురుపాద తీర్థంబు గ్రోలకగలుగుని జ్ఞాన విజ్ఞాన యోగానుభవము గురు సుప్రసాదంబు గొనకున్న గలుగుని ప్రతిలేని చిత్తోపరతి సుఖంబు గురుతత్వమాత్మగను గొనకున్న గలుగునే నిరతిశయంబైన పరమపదము. ఆంజనేయ, ఈ సృష్టిలో ఎవరైనా సరే నువ్వు బ్రహ్మజ్ఞానివి కావాలంటే, ఆత్మజ్ఞాని అయి ఆత్మస్వరూపుడై ప్రకాశించాలంటే గురువు అవసరము. ఆంజనేయ, గురుపదాంబోజముల్ కొలువకగలుగుని ప్రవిమల వైరాగ్య భాగ్యమైమ. ఒక వైరాగ్యమని యొక్క దివ్యత్వమును పొందాలంటే గురు కరుణా కటాక్షం వల్ల, గురు సేవా భాగ్యం వల్లనే నీకు అట్టి వైరాగ్యం సిద్ధిస్తుంది. వైరాగ్యం నుంచే అట్టి వైరాగ్యం వల్ల బ్రహ్మచర్యము సిద్ధిస్తుంది. అట్టి బ్రహ్మచర్యం నుండే బ్రహ్మజ్ఞానము సిద్ధిస్తుంది ఆంజనేయ. అందుకోసమే గురు సేవ చేసుకోవాలా. ఇది తృతీయాశ్వాసమునందు ఇది మీరు చూసుకోనవచ్చు. శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి ఉపదేశం చేస్తాడు. గురుపదాంబోజముల్ కొలువకగలుగుని ప్రవిమల వైరాగ్య భాగ్యమైమ గురుపాద తీర్థంబు గ్రోలకగలుగుని జ్ఞాన విజ్ఞాన యోగానుభవము గురు సుప్రసాదంబు కొనకున్న గనుగుని ప్రతిలేని చిత్తోపరతి సుఖంబు గురుతత్వమాత్మగనుగొనకున్న గలుగుని నిరతిశయంబైన పరమపదము. ఆ గురుతత్వమును తెలుసుకున్నప్పుడే ఆ నిరతిశయమైనటువంటి పరమపదమును కైవల్యమును నువ్వు పొందాలంటే గురుతత్వము తెలుసుకోవాలా.